Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మనం food of life యూట్యూబ్ ఛానల్లో ఒక మంచి టేస్టీ అండ్ ఒక మంచి ఫ్లేవర్గా ఉండే ఆలు పరాటాతో మీ ముందరకు వచ్చేసినానండి. సో ఈ ఆలు పరాటాతో పాటు ఈ పెరుగుని కూడా ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను ఈరోజు మన వీడియో క్లిప్లో చూపిస్తానండి. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేయండి. చూడండి, ఇక్కడ నేను ముందుగా 3 ఆలుల్ని ఇలా ఒక కుక్కర్ తీసేసుకొనేసి నీళ్ళల్లో బాగా వాష్ చేసేసుకొనేసి ఒక 3 ఆలుని నేను ఇట్లా పీసెస్ కింద చేసేసుకొనేసి మునిగేంత వరకు వాటర్ వేసేసుకొనేసి కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకొనేసి దీన్ని నేను మూత పెట్టేసి మిక్సీ కుక్కర్కి పెట్టేసినానండి. కుక్కర్కి ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనం పక్కకు తీసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ కేజీ గోధుమ పిండిని నేను ఇలా జల్లించి తీసేసుకొనేసి దాంట్లో నుంచి కొంచెం పిండి నేను పక్కన తీస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనము 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసేసుకునేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండిని మనం బాగా కలుపుకోవాలండి. సో చాలా అంటే చాలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి పిండిని, కానీ స్టిక్కీ స్టిక్కీగా ఉండకూడదండి. సాఫ్ట్గా అంటే మనం బాగా కలుపుకోవాలని అర్థము, ఎక్కువ వాటర్ వేసేయకూడదు. సో ఇలా బాగా మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు ఆలు పరాటాస్ అనేవి అంత మెత్తగా వస్తాయండి. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ కానీ ఒక క్లాత్ కానీ పెట్టేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ ఇక్కడ మనకి ఆలు అనేది బాయిల్ అయిపోయిందండి. సో బాయిల్ అయిపోయిన తర్వాత దీన్ని చెక్కు అనేది తీసేస్తున్నానండి. పైన ఉండే స్కిన్ తీసేసుకునేసి దీన్ని మనము ఇలా మొత్తం స్కిన్ అనేది సపరేట్ చేసేసి కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని మనము ఒక క్లాత్లో వేసేసుకోవాలండి. ఎందుకంటే ఎక్స్ట్రా వాటర్ అనేది ఈ క్లాత్ అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. లేదంటే మనకి ఆలూలో కనుక వాటర్ ఉంటే మాత్రము ఆలు పరాటాస్ చేసేటప్పుడు స్టఫింగ్ అనేది బయటికి వచ్చేస్తుందండి. ఇప్పుడు చూడండి, పెరుగు దీంట్లోకి మనము పెరుగుతో ట్రై చేస్తామండి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పెరుగు, ఒక 1 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు అండ్ 1 స్పూన్ ఆఫ్ జీరా పౌడర్ అండి. ఇది మస్ట్ అండి, ఖచ్చితంగా వేయాల్సింది. జీరా పౌడర్ వేస్తేనే అండి ఈ ఆలు పరాటాస్కి టేస్ట్ ఉంటుంది. ఇది మాత్రం స్కిప్ చేయొద్దండి. అండ్ చూడండి, ఇక్కడ నేను ఉల్లిపాయల్ని కొద్దిగా వేసేసుకునేసి మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పెరుగుతో ఈ పరాటాస్తో పాటు ఆలుని ఒకసారి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి, అద్రిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను బంగాళదుంపలన్నింటినీ ఇలా బాగా మ్యాష్ చేసేసుకుంటున్నానండి. దాంతోపాటు ఒక మీడియం సైజ్ ఉండే ఉల్లిపాయల్ని కూడా చాలా అంటే చాలా సన్నగా చాప్ చేసేసుకున్నానండి. దాంతోపాటు ఒక 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా చాప్ చేసేసుకునేసి కొంచెం కొత్తిమీర, కొంచెం అంత పసుపు, కొంచెం అంత ధనియాల పౌడరు, కొంచెం అంత కారము, ఒక స్పూన్ ఆఫ్ జీరా పౌడర్ కూడా మనం వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మసాలాలన్నీ ఆలూకి బాగా పట్టేటట్టుగా. సో చేత్తో మనము మిక్స్ చేసేసుకుంటే ఆలు మిశ్రమం మొత్తం బాగా మిక్స్ అయిపోతుందండి.
సో ఇలా మిక్స్ అయిపోయిన మిశ్రమంలో నుంచి మనము పిండి ముద్దనైతే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ఈ ఆలూని కూడా మనము ఇట్లా రౌండ్ రౌండ్ బాల్స్ కింద చేసేసుకునేసి ఇలా ప్లేట్ పెట్టేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మన పిండి అనేది ఈ లోపల మనకి సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో నుంచి మనము ఇలా పిండి ముద్దని, అంటే మనం ఆలు తీసుకున్నాం కదండి, దానికన్నా కొంచెం పెద్దగా ఉండేటట్టుగా మనం పీసెస్ తీసేసుకునేసి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా ఆలు బాల్ అనేది కొంచెం పిండిలో పెట్టేసుకునేసి ఇలా మొత్తం కవర్ చేసేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. రిమైనింగ్ పిండి ముద్దలు కూడా ఇలాగే అండి. వీడియో క్లిప్లో ఈ స్టెప్ అనేది చూస్తే మీకే అర్థమైపోతుందండి. కొంచెం పొడి పిండితో మనం ముందు ఫ్రంట్ అండ్ బ్యాక్ పిండిని కొంచెం అప్లై చేసేసుకున్న తర్వాత దాంట్లోకి ఆలు ముద్దని పెట్టేసుకునేసి ఇలా మొత్తము స్కిల్స్ దీన్ని మొత్తం మనము రెడీ చేసేసుకునేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకోటి కూడా చూపిస్తున్నాను. సో 3 చూపించినాను కదండి. కొంచెం ఈ వీడియో క్లిప్లో ఈ క్లిప్ అనేది చూస్తే మీకే అర్థమైపోతుందండి. సో ఇలా మనం పొడి పిండి తల్లుకుంటూ, నేను వీడియో క్లిప్లో కొంచెం ఫాస్ట్గా చూపించినానండి, కానీ మీరు అంత ఫాస్ట్గా మాత్రం చేయొద్దండి. చాలా అంటే చాలా స్లోగా, నెమ్మదిగా, నిదానంగా మనము ఈ చపాతీని రోల్ చేసేసుకోవాలండి, ఈ పరాటాని. సో ఈ ఆలు పరాటాకి ఇదే అండి మెయిన్ స్టెప్. కొంచెం జాగ్రత్తగా స్టఫింగ్ అనేది కొంచెం బయటికి వచ్చినా కూడా పర్లేదండి, మీరు మాత్రము మరీ ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా లైట్ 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 ప్రెజర్ ఇచ్చుకుంటూ మనం అన్ని పరాటాస్ అన్నిటిని ఇట్లా రోల్ చేసేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇక్కడ ఆ లోపల పెనం అనేది మనకి వేడి అవ్వనివ్వాలండి. సో దాంతోపాటు చూడండి, వన్ సైడ్ ఇలా కాల్ చేసిన తర్వాత మళ్ళీ తిప్పించి ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యితో కానీ మనం హ్యాపీగా కాల్ చేసుకోవచ్చండి. సో పంజాబీ సైడ్ అయితే ఎక్కువ నెయ్యితోనే కాలుస్తారండి. మీరు దేంతో తినడానికి ఇష్టపడతారో దాంట్లో మీరు హ్యాపీగా కాల్ చేసుకునేసి ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకునేసి సర్వ్ చేసేసుకోవాలండి. అన్ని చపాతీలని కూడా వన్ బై వన్ వేసేసుకునేసి దీనికి మాత్రం పెనం కొంచెం వేడిగానే ఉండాలండి. అప్పుడు మాత్రమే మనకు పరాటాస్ అనేవి చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. సో ఇలా పెరుగుతో మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొనేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుందండి. Thank you so much for watching this video.